సంగారెడ్డి మండలంలోని ఈశ్వరపురం గ్రామంలో శ్రీ సప్త ప్రాకారయుత దుర్గాభవాని మాత ఆలయంలో శ్రీ సరస్వతి శిశుమందిర్ ఆధ్వర్యంలో శ్రావణమాసం పురస్కరించుకొని సామూహిక వరలక్ష్మీ వ్రత పూజా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. అనంతరం మాజీ సర్పంచ్ గోనెల రఘు అరుణజ్యోతి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ విజయలక్ష్మితో పాటు భక్తులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నమః. ఓం దుర్గజటాయ నమః. ఓం దుర్గప్రదాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. గౌరీ గణపతికి గౌరికి ఓం వనస్పతికి సోద్భూతో వృద్ధాభ్యో గంధవత్తమాః అతే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రహయామి. పెట్టుకున్న దీపాల మీద అక్షంతలేసి దండం పెట్టండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ఒక పండు గౌరమ్మకు గణపతికి నీళ్లు తల్లి దింపి నైవేద్యం చూపి సత్యం వర్తేన పరిషించామి. అమృతమస్తమృతోపస్తన్నమసి ప్రాణాయ స్వాహ ఇక్కడ చూపించాలి. అపానాయ స్వాహ వ్యానాయ సమర్పయామి. ప్రదక్షిణాం సమర్పయామి. మంగళహారతి కర్పూర మంగళహారతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. నీరాజనం సమర్పయామి. కింద పెట్టి నీళ్ళు ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. నమస్కారం. అక్షంతలు ఏంటి? మంగళహారతి అయిపోతే భవంతు. మంగళహారతి ఇచ్చింది అయిపోతే అందరూ అక్షంతలు నీళ్ళు వదిలిపెట్టండి. భవంతో కురువంతు ఉత్తరే శుభకర్మణే నిర్విఘ్నమస్తు. గణపతి గౌరీ ప్రధానం నియమ. ఆ తరువాత భూమిని ముట్టుకోండి, కుడి చేత ముట్టుకోండి. ఆ తర్వాత విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వరలక్ష్మీ దేవతాయై నమః. ఓం ఓం మాధవాయ నమః. ఓం నమః. ఓం తుష్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. పీతాంబరధరాయై నమః. పూజం పూజయామి. ఆవాసిన్యై నమః. పూజం పూజయామి. పద్మాలయాయై నమః. నాభిం పూజయామి. భద్రవక్త్రే నమః. సమర్పయామి. జ్యేష్ఠాయై నమః. భుజంగై పూజయామి. అమృతత్వే నమః. కంఠం పూజయామి. శంఖాయై నమః. ముఖం పూజయామి. పూజయామి ప్రదక్షిణ ఉండాలి అమ్మవారి మందిరం మీద. శంఖాయై నమః. ముఖం పూజయామి. ప్రియై నమః. ఓష్ఠం పూజయామి. అభినాశయామి. ఇప్పుడు నేను నామాలు చెప్తుంటా అమ్మవారి లక్ష్మీ స్తోత్రం. ఒక కలశం ముందర ఉన్నప్పుడల్లా వరలక్ష్మీ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం విష్ణువే నమః. ఓం శ్రీరాయ నమః. ఓం సర్వభూతే.
భవానీ మాతా కీ జై. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం ఈశ్వరాపుర గ్రామం నందు మరి ఈరోజు శ్రావణ మాస నెలలో శ్రీ సరస్వతి శిశుమందిర్ ఈశ్వరాపురం శాఖ వారిచే ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి వరలక్ష్మి మాత వ్రతం ఈరోజు జరుపుకుంటున్నాం. మరి ఈ వ్రతంలో సుమారుగా చుట్టుపక్కల మహిళా మాతలు ఒక 100 మందిగా పాల్గొని అమ్మవారికి పూజలు చేస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు. మరి ఈశ్వరాపురం గ్రామంలో శిశుమందిర్ స్థాపించి సుమారు 40 సంవత్సరాలు జరుగుతున్నప్పటి నుండి మరి ఇట్లాంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ అందులో భాగంగా మరి వరలక్ష్మి వ్రతం అనేది ముఖ్యంగా చేసుకుంటూ మరి గత ఒక 20 సంవత్సరాల నుండి ఈశ్వరాపుర సప్తప్రాకారిత భవానీ మందిరంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం వల్ల ఈ చుట్టుపక్కల ప్రజలే కాక ఇందులో పాల్గొన్న ప్రజలందరితోటి పాటు ప్రతి ఒక్కరి అమ్మవారు కోరిన కోరికలు తీర్చుకుంటూ వారి యోగక్షేమాలు మంచిగా చూడాలని భక్తులందరూ మొక్కుకుంటున్నాము. అట్లాగే మేము గిట్ట అదే ప్రార్థించుకుంటున్నాము. మరి ఇంకొక విశేషం అంటే మరి ఈ వరలక్ష్మి వ్రతం ఈ సప్తప్రాకారయుత భవానీ మందిరంలో సామూహికంగా చేసుకోవడం అనేది చాలా అదృష్టకరం, ఆనందకాయం, అందరు కలిసి చేసుకోవడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ, ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మాతామలందరికీ మా ఆలయ కమిటీల మా శిశుమందిర్ తరఫున ఒకసారి వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లాగే శిశుమందిర్ పాఠశాల పునర్నిర్మాణం జరుగుతుంది. మరి నిర్మాణంలో భాగంగా కొంచెం పనులు మిగిలిపోవడం జరిగింది. మరి ఏదేని మన ధర్మానికి సంబంధించిన దాతలు ఎవరైనా ఉంటే మరి ఆ పాఠశాలకు ఏదైనా సాయం చేసి పాఠశాల పూర్తి నిర్మాణానికి సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి శిశుమందిరి విద్యార్థులకు, మాతలకు, మాతాజీలకు, ప్రధానోపాధ్యాయులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భవానీ మాతాకి జై.
సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం గ్రామంలో సామూహిక వరలక్ష్మి వ్రతము ప్రతి సంవత్సరము శ్రావణ మాసం రెండవ వారంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మా పాఠశాల అధ్యక్షులు గోనెలరావు గారు ప్రతి సంవత్సరం అన్నదానం, ప్రతి ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్నదానము కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా పాఠశాల కార్యదర్శి గారు రవీంద్రనాథ్ శర్మ గారు మా పాఠశాలకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ వరలక్ష్మి కార్యక్రమాల్లో చాలామంది మహిళలు చాలా భక్తి శ్రద్ధలతో గుళ్ళో పూజ చేస్తుంటారు. అదేవిధంగా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వలన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్. ఈశ్వరాపురంలో శ్రీ సరస్వతి మందిర్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహించబడుతుంది. మేమందరం కూడా దాంట్లో విద్యార్థులమే. ఇప్పుడు నేను కమిటీలో కార్యదర్శిని. అయితే ఈ మన సంప్రదాయం ఏదైతుందో సత్సంప్రదాయాన్ని పాటించాలనే సదుద్దేశంతో మనకు ఈ వరలక్ష్మి వ్రతం కావచ్చు, మన ధర్మానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను సరస్వతి మందిరంలోనే మనం చూస్తుంటాం. అవి విద్యార్థులందరికీ కూడా నేర్పించే విధంగా ఇక్కడ ఉన్న ప్రణాళికాబద్ధమైనటువంటి విద్యా వ్యవస్థ ఉంటుంది. అయితే ఈ విధంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు నేర్పడం అనేది మన బాధ్యత. లేకుంటే మొన్నటి వరకు చూసాం, మనకు బంగ్లాదేశ్లో కానీ మిగతా ప్రాంతాల్లో జరిగినటువంటి ఏవైతే మన ధర్మానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఈ కార్యక్రమాల యొక్క ప్రాముఖ్యం కనుక తెలిస్తే మన వాళ్ళందరూ కూడా వీటిని పాటిస్తారు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. కాబట్టి సరస్వతి మందిరం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులే కాకుండా మాతలు మీ ఇళ్లలో ఉన్నటువంటి మీ పిల్లలకు అందరికీ కూడా మన ధర్మానికి సంబంధించిన విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలియజేసి మన ధర్మాన్ని రక్షించే విధంగా మీ సంతానాన్ని అందరూ కూడా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ సరస్వతి మందిరం నుండి నేను అందరికీ కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.